తెలంగాణ ప్రజలకి శుభవార్త. ఇన్ని రోజులు ఉన్న ఇద్దరు పిల్లల నిబంధన లోకల్ బాడీస్లో నిన్న సాయంత్రము క్యాబినెట్ డెసిషన్ తీసుకుంది. ఎంతమంది పిల్లలున్నా తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్స్లో కాంటెస్ట్ చేయొచ్చు. ఇంతకుముందున్న చట్టం ప్రకారము ఇద్దరికంటే ఎక్కువ పిల్లలుంటే వార్డు మెంబరు, ఉప సర్పంచ్, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీగా పోటీ చేయడానికి ఎలిజిబిలిటీ లేకుండే. ఇప్పుడు నిన్న తీసుకున్న క్యాబినెట్ డెసిషన్ ప్రకారము ఎంతమంది పిల్లలున్నా మీరు ఆ, వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే జెడ్పీటీసీ వరకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో తెలంగాణలో కంటెస్ట్ చేయవచ్చు. మనందరికీ తెలుసు, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ డెసిషన్ ఎప్పుడో తీసుకుంది, మన తెలంగాణ క్యాబినెట్ నిన్న తీసుకుంది. సో ఇప్పుడు ఎవరైతే ఇన్ని రోజులు ముగ్గురు పిల్లలు చేయబట్టి ఎలక్షన్స్ కాంటెస్ట్ చేయకుండా చూస్తూ ఉన్నారో, సో వాళ్ళు ఇప్పుడు అవకాశం వచ్చింది వాళ్ళకి ముందుకు వచ్చి మీరు కూడా ఆ, ఏదైతే మీరు మీ ఊరికి చేంజెస్, డెవలప్మెంట్ చే చేద్దామనుకున్నారో, సో మీరు కూడా ముందుకు వచ్చి ఆ, చేయొచ్చు, రాజకీయాల్లోకి మీరు అడుగు పెట్టొచ్చు. సో ఇప్పుడు ఈ ఇద్దరు పిల్లల నిబంధన తీసివేయడం వల్ల ప్రతి ఊర్లో రాజకీయ సమీకరణాలు చేంజ్ అవబోతున్నాయి. సో ఎవరు గెలుస్తారో ఆ, నిర్ణయించే స్థాయికి మన Sarpanch Academy Srikanth sir classes app చేరబోతుంది. సో మీరు ఇన్ని రోజులు ఎక్కువ మంది పిల్లలు ఉన్నారని రాజకీయాల్లోకి రాకపోతే ఇప్పుడే రాజకీయాలు స్టార్ట్ చేయండి. సో మీ ఊర్లో అభివృద్ధి చేయాలనుకుంటే ఇప్పుడే డెసిషన్ తీసుకోండి, ముందుకు రండి. సో మీకు Srikanth sir classes app support ఎప్పుడూ ఉంటుంది. సో సర్పంచ్ గెలుపు మంత్రం కోర్స్ కానీ, ఎలక్షన్ గెలుపు మంత్రం కోర్స్ కానీ, సో ప్రతి ఒక్క కోర్సు మీరు రాజకీయాల్లో ఆ, ఎదగడానికి, ఎలక్షన్స్లో గెలవడానికి, సో మీ ఊరిని ట్రాన్స్ఫార్మ్ చేయడానికి, సో నెక్స్ట్ జనరేషన్ లీడర్షిప్ మీ ఊరికి ఇవ్వడానికి సపోర్ట్ చేస్తుంది. సో డెఫినెట్గా ఇప్పుడే ఆ, మీరు మీ గెలుపుకి తొలి అడుగు వేయండి. సో ప్లే స్టోర్ నుంచి Srikanth sir classes app install చేసుకోండి. సో ఎలక్షన్ గెలుపు మంత్రం, సర్పంచ్ గెలుపు మంత్రం, వార్డు మెంబర్ గెలుపు మంత్రం, ఈ గెలుపు మంత్రం కోర్సులన్నీ మీ ఎలక్షన్స్లో మీ గెలుపు కోసమే. So A to Z information ఇస్తే ప్రతి ఒక్క వీడియో మిమ్మల్ని ఆ, గెలవడానికి సహాయపడడమే కాకుండా మీ ఊర్లో మీరు ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్ కోసం కాకుండా నెక్స్ట్ జనరేషన్ కోసము వర్క్ చేసేటట్టు మీకు సపోర్ట్ ఇస్తుంది. So see you in the course. Bye bye.